అన్న నువ్వు మా దగ్గర అకౌంటెంట్ శ్రీనివాస్ గారు ఉండేవాడు. మా అకౌంటెంట్ శ్రీనివాస్ గారు ఒక 1 year దాదాపు 13 ఏళ్ళు పనిచేశాడు నా దగ్గర. నిన్న ప్రొడక్షన్ లేదు కదా శ్రీనివాస్ గారు, ఇక్కడ జాబ్ చేసుకోండి, మన సినిమా చేయట్లేదు కదా. పాపం ఆయన చాలా మంచోడు, బాగా చదువుకున్నాడు. చేస్తే వేరే కంపెనీలో జాయిన్ అయ్యాడు, పేరు ఎందుకులే. జాయిన్ అయితే ఇప్పుడు కూడా ఈ రోజుకి కూడా నేను ఆయన పాపం జీతం వేయను, ఆయనతో ఏం చేయను, ఫోన్ చేసి సార్ ఇమీడియట్గా ఫ్లైట్ టికెట్లు బుక్ చేయండి అని చెప్తా. సార్ కొంచెం మన ఇన్కమ్ ట్యాక్స్ ఆ పని చూడండి అని చెప్తా. శ్రీనివాస్ గారు పలానప్పుడు మన పలానా అది ఉంది కదా, అదేమైందో చెక్ చేయండి అని చెప్తా. అన్ని పనులు చేస్తాడు. ఎందుకు చేస్తాడు? నా దగ్గర 13 ఏళ్ళు పనిచేసాడు అన్న ప్రేమ ఉంటుందిగా.
ప్రేమ ఉంటుంది, 100% ఉంటుంది. ఆ టైంలో మీరు చూపించిన ఆదరణ కూడా కారణం అవుతుంది.
ఉంటుంది కదా. ఇప్పుడు కూడా సేమ్ అంతేగా ఆఫీసర్లు ఉన్నారు. 10 ఏళ్ళు టీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్లో పనిచేశారు. ఆ మంత్రి మాజీ మంత్రి ఉండొచ్చు. ఫోన్ చేసి నాగేంద్ర కుమార్ గారు పలానా బండ్ల గణేష్ని పంపిస్తున్నా, కొద్ది వీలైతే హెల్ప్ చేయండి అంటే నువ్వు చేస్తావు చేయవన్నా?
చేస్తారు.
అది రాకూడదు అంటా నేను. అది ఎట్లా జరుగుద్ది?
మరి దానిలోని మీరు జరగకూడదు, జరగకూడదు.
అది ఎట్లా జరుగుద్ది? మాకు జరగాలి, కాంగ్రెస్ కార్యకర్తలు జరగాలి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి జరగాలి. ప్రతి ఒక్క లబ్ధి మంచి చెడు కాంగ్రెస్ కార్యకర్తలకే జరగాలని కోరుకుంటాను నేను.
అవును, 10 ఏళ్ళు పోరాటం చేశారు కదా మీరు.
మాకు జరగకుండా నువ్వు వాళ్ళ ఆఫీసర్లు తప్పే ఉంది, ఆఫీసర్లు తప్పే ఉంది సార్. నువ్వు ఆ ఆఫీసర్కి నువ్వు గతంలో ఆ పదవి నువ్వు ఉంచకూడదు. నువ్వు
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎలాగైతే ప్రక్షాళన చేసి
ఉండాలి, ఉండకూడదు. ఎందుకు వాళ్ళు లేకపోతే ఎవరో చేయలేరండి అని ఒక ఆయన పొరపాటున ఆయన చచ్చిపోతే రాష్ట్రం ఆగిపోయిద్దా?
ఎలా అయిపోద్ది?
రాజశేఖర రెడ్డి గారు లాంటి మహానుభావుడు చనిపోతేనే రాష్ట్రం ఆగల, ఆంధ్ర తెలంగాణ విడిపోద్ది అనుకున్నారా?
ఆగలే.
విడిపోతే రెండు రాష్ట్రాలు లేవు, ఎవరి పని వాడు చేసుకోవట్లే.
చేసుకోవట్లే.
రేపు ఇంకో 5 ముక్కలైనా ఎవడు పని వాడు చేయడు.
ఎందుకు మరి కేసీఆర్
అన్నా పుట్టినవాడు చచ్చిపోక తప్పదు, చచ్చిపోయినాడు మళ్ళీ పుట్టక తప్పదు. ధర్మవుతున్నావు.
ఇప్పుడు కేసీఆర్ గారు
నువ్వు బతకటం అనేది ఎట్లా బతుకుతావు? నువ్వు ఇప్పుడు ఒకటి ఉన్నావు అన్న, నువ్వు ఇవాళ జర్నలిస్ట్గా ఉన్నావు, జర్నలిస్ట్ మానేస్తే ఒకటి దగ్గర పిఎస్గా ఉంటావు, ఇంకోటి దగ్గర ఆఫీస్లో పనిచేస్తావు. కానీ నేను జర్నలిస్ట్గా మానేశాను కాబట్టి బతకనని ఆత్మహత్య చేసుకుంటావా?
ఎవరు చేసుకోడు.
గుర్తుపెట్టుకో, ఒక్కరోజు బాధపడతావు, రెండు రోజులు పని చేసుకుంటావు.
అవును, ఆ ఒక్కరోజు కూడా బాధపడు, ఇంకో పని చేసుకుని
అంతేగాని నువ్వు నేను అంటున్నది అది.
మరి ఎందుకు మీరు మీకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆ రకమైన సమూలకమైన మార్పులు ఎందుకు రావట్లేదు? దాని మీద ఎందుకు కాన్సన్ట్రేషన్ జరగట్లేదండి?
చేస్తారేమో పెద్దలు, ఇప్పుడిప్పుడే బయటకు చేస్తారేమో మరి, అది నాకు అర్థం కావట్లేదు. అది వాళ్ళ ఇష్టం. ఇప్పుడు వాళ్ళ ఇష్టం. ఇప్పుడు అన్న మంచి అమ్మాయిని ఇచ్చి కాపురం చేయమని ఇచ్చారు. 10 ఏళ్ళు దగాపడ్డ ఈ రాష్ట్రాన్ని అన్నీ అయిపోయిన వాళ్ళకి అరే అద్భుతంగా చేయండి అని మన చేతికి ఇచ్చారు. బాగా చేసామనుకో సంసారం కంటిన్యూ అవుద్ది. మన కాపురం సరిగ్గా చేయలేదనుకో మన పెళ్ళాం మన వదిలిపెట్టి వెళ్ళిపోద్ది. అధికారం కూడా అంతే అన్న, అంతేగా దివ్యేంద్ర పెద్ద మాస్టర్ సైన్స్ ఏముంది, మనం బాగా చేస్తే ఇంకో 5 ఏళ్ళు వేస్తారు, ఇంకా అద్భుతంగా చేస్తే ఇంకో 5 ఏళ్ళు వేస్తారు, చేయలేదనుకో 5 ఏళ్ళకి పంపించేస్తారు.
అధికారం అంతే, సింపుల్. 5 ఏళ్ళ వరకు ఆగుతుందంటారా?
5 ఏళ్ళు రేవంత్ రెడ్డి అనేవాడు ముఖ్యమంత్రి, దాంట్లో డౌట్ లేదు.
అంతేనా? అంటే మధ్య వినిపించే మాటలు
చిచేయాలమ్మా, ఇవన్నీ వేస్ట్ అన్న. అవన్నీ
మిడ్ టర్మ్ వస్తుంది, కేసీఆర్ మళ్ళీ గవర్నమెంట్లోకి వచ్చే అవకాశం ఉంది.
ఏందన్నా వచ్చేది? 5 సంవత్సరాల దాకా ఎలక్షన్ రాదు, 5 ఏళ్ల దాకా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటాడు.
తర్వాత
తర్వాత ఎలక్షన్ మేము బాగా చేస్తే మళ్ళీ మా కోటేస్తారు, బాగా చేయకపోతే ఓడిపోతాం.
అది ఈ దిశగా నడుస్తున్నాయా? పావులు కదులుతున్నాయా? పావులు అంటే బాగా జరుగుతుంది.
ఒక్క నిర్ణయం చాలన్నా రాజకీయం మళ్ళీ ఇంకోసారి రావటానికి, ఒక నిర్ణయం చాలు ఓడిపోవటానికి.
అవును అవును,
చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రావటానికి రాజమండ్రి ఒకే నిర్ణయం, పవన్ కళ్యాణ్ గారు జైల్లోకి వెళ్ళి రావటం, ఎలక్షన్ అయిపోయింది.
అయిపోయింది, క్లోజ్. ఆ రోజే గెలిచేశారు వాళ్ళు, ఆ రోజే గెలిచేశారు.
నిజం చెప్పు.
ఎస్, పవన్ బై అయిపోయింది.
పవన్ కళ్యాణ్ అనేవాడు ల్యాండ్ అవ్వటము, చంద్రబాబు గారు చేయబట్టుకోవటం, ఇద్దరు నాటి రావటం, ఆ రోజు ఎలక్షన్ అయిపోయిందని చెప్పాను, నేనే చెప్పాను.
జగన్ క్లోజ్, జగన్ క్లోజ్. అవును, కరెక్ట్, you're correct, you're correct. నాకు గుర్తుంది, నాకు గుర్తు.
వాస్తవం ఏదైనా అంతే. నేను హర్యానా ఉంది, లక్షల మంది ఏ కాంగ్రెస్ వస్తున్నారు, నేను కూడా నమ్మే బలంగా కాంగ్రెస్ వస్తుంది, ఓడిపోలే. మనం ఒక్క జీవితంలో మంచి చెడుకు ఒకే నిర్ణయం అన్నా.
ఇప్పుడు నేను మళ్ళీ నేను అడుగుతున్న దాన్ని మీకున్న విశ్లేషణాత్మకమైన శక్తిని ఆధారపడి నేను చెప్తున్నా.
ఒక్క క్షణం
ఇప్పుడు ఈ హైడ్రా అన్నది ఏమి మైనస్ అవ్వదుగా మీకు? నాగార్జున గారిని పక్కన పెట్టండి ఒక క్షణం.
హైడ్రా మంచి పనే అన్నా. అన్న ఒకటి గుర్తుపెట్టుకో అన్న, హైడ్రా చాలా మంచి పని చెప్పమంటావా? ఇప్పుడు ఏనన్నా చెరువులు నేను హుస్సేన్ సాగర్ పక్కన అన్నీ కట్టారు, ఉస్మాన్ సాగర్, గండిపేటలు అన్నీ పక్కన ఇల్లు కట్టారు.
అంటే చెరువులు ప్రొటెక్షను. అవును,
నేను ఒకటే అడుగుతా, నువ్వు హైడ్రా మంచిదో కాదో నువ్వు చెప్పు. ఈ చెరువులు అన్నింటిలో నువ్వు కూర్చున్న మలాలు మూత్రాలు అన్నీ ఆ చెరువులో కలుస్తున్నాయి. ఆ నీళ్లు మొత్తం తీసుకొచ్చి మళ్ళీ కడిపి మంచినీళ్ళుగా నీకు ఇస్తున్నారు. నువ్వు తాగుతావా? నిజంగా నువ్వు తాగుతావా?
ఎవరు తాగుతాం
అది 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 తాగుతాను అంటేనేమో హైడ్రా మంచిది కాదు. పక్కాడు అశుద్ధాలు కూడా మేము తాగుతామండి, పక్కాడు వాడు ఉచ్చబోసినా వాడు ఎరిగినా దాన్ని వాటర్లో కలుపుకొని తాగుతామంటే చెడ్డది.
హైడ్రా చెడ్డది.
ఛీ, దీని అమ్మ హైడ్రా చాలా తప్పు నిర్ణయం తీసుకున్నాడు రేవంత్ రెడ్డి గారు.
రేవంత్ రెడ్డి గారు
కానీ మనకి మంచి నీళ్ళు ఇవ్వాలి, మంచి గాలి ఇవ్వాలి. బెంగళూరు లాగా వర్షం వస్తే మునిగిపోకూడదు, ఢిల్లీలాగా కాలుష్యం కాకూడదు, బాంబేలాగా గజిబిజి కాకూడదు, వరదలు వచ్చి కొట్టుకుపోకూడదు, మనం హాయిగా బతకాలి అని ఉంటే ఈరోజు తాత్కాలికంగా కొంతమంది బాధ ఉండొచ్చు, కానీ భవిష్యత్తుకు హైడ్రా వరం.
మద్రాస్ లాగా వరదలు వచ్చేయకూడదు.
నీ రాజకీయ లబ్ధి కోసం మేము పల్లె నిద్ర, ముసి నిద్ర, ఇంకో నిద్ర, ఇంకో బుధర అనొచ్చు, కానీ రాజకీయ లబ్ధి కోసం నిజంగా పెట్టి హైడ్రా వాళ్ళందరికీ వేరే ఇళ్ళు ఇస్తున్నాడుగా, బ్రహ్మాండమైన ఇళ్ళు ఇస్తున్నాడుగా, నేను బ్రహ్మాండం ఇళ్ళు ఇస్తున్నాడుగా.
అదేలే, నో that
ఏమండి ఇప్పుడు కొట్టేశాడు, నువ్వు అందరూ ఎందుకు కొట్టట్లా? చాలామంది కొట్టేయచ్చుగా, కొట్టేసుకున్నా తప్పున్నాళ్ళే కొట్టేసి దానికి మనం తప్పు అనుకుని ఆ రోజు మనకి బాధ అనిపిస్తుంది.
అవును అవును
ఫోటో అన్న ఎవడైనా చచ్చిపోయినప్పుడు అనవసరంగా చచ్చిపోయాడండి, చాలా మంచివాడండి వీడు, బ్యాడ్ లక్ అండి అని మనం చచ్చిపోయినప్పుడు పోయి అంటాం కదా.
అవును,
మళ్ళీ కారు ఎక్కంగానే మన ఫోన్లో వచ్చి మిస్డ్ కాల్ చూసుకొని, ఏమండి మా ఫ్రెండ్ చచ్చిపోతే వెళ్ళి వచ్చామండి, ఇంకేంటి కబుర్లు, నేను బ్యాంక్కి వస్తున్నాను మీరు వచ్చేయండి బ్యాంక్కి అనగానే అయిపోయాయి.
అయిపోయింది.
ఇంటికి వెళ్ళి స్నానం చేసామా, ఆ గోగా షేవింగ్ చేసుకున్నామా, టిఫిన్ చేసామా, మన పనిలో పడిపోయాం. మళ్ళీ 15 రోజులు వీలైతే వస్తాం, రాం.
లేకపోతే లేదు, లేకపోతే లేదు.
మనం ఇప్పుడు ఆడు చచ్చిపోయాడు అని ఇట్లా ఆలోచిస్తే మనం చచ్చిపోయేటాక ఎవడు రాడు మనకి.
మన పనులు ఎవడు చేస్తాడు?
అదే అందుకని జీవితం అనేది.
ఇప్పుడు ఇంకొక మాట గణేష్ గారు, చాలా విచిత్రంగా కొండా సురేఖ గారు ఆ విధంగా మాట్లాడినప్పుడు కూడా మీరు ఏం మాట్లాడలేదు ఎందుకు అంటే నాకు అర్థం కాని ప్రశ్న మాత్రమే అడుగుతున్నాను సుమండి. ఇది ప్రశ్న అనుకోవద్దు.
అన్న నేను నిబద్ధత గల కాంగ్రెస్ కార్యకర్తని. మా వాళ్ళు ఇప్పుడు నా కొడుకు తప్పు చేసినా, నా వాళ్ళు తప్పు చేసినా నా కొడుకు దొంగ అని నేను అనలేను. నా కొడుకు తప్పు చేసినా నేను అన్ను. నా మనసులో ఉండే పర్సనల్గా అక్క నువ్వు అట్లా మాట్లాడుకుంటే బాగుండేది అని అంటా కానీ నేను అన్ను, అనలేదు.
అన్నారా?
కలిసినప్పుడు చెప్తా అక్క అంటాను, అంతేగాని నేను విపరీతంగా ఎదురు తిరిగి మాట్లాడింది నుంచి ఎందుకంటే
అంటే మనం బేసిక్గా సినిమా పర్సన్స్, మీరు అన్నట్టుగా సినిమా ఇండస్ట్రీని మించిన ఇండస్ట్రీ లేదు. మనం 30-35 ఏళ్ళగా
నేను ఆవిడకి నేను పర్సనల్ కలిసినప్పుడు చెప్తా అక్క అట్లా అనమాకలేక అని చెప్తా. కానీ
పబ్లిక్ అయిపోయింది అసలు సమంత గురించి ఆవిడ ఆ విధంగా మాట్లాడడం ఏంటి, నాగార్జున గారి ఫ్యామిలీని ఆ విధంగా రచ్చకెక్కించడం ఏంటి, మీలాంటి వ్యక్తి ఊరుకోవడం ఏంటి అన్నది నాకు అర్థం కానిది. ఇదేం ప్రశ్న కాదు, నా సందేహం.
నేను కాంగ్రెస్ మనిషిగా నేను ఏం మాట్లాడలేనన్నా. ఆవిడ అనుకుని ఉంటే బాగుండేది, ఆవిడ అనుకుని అక్క అనుకుని ఉంటే బాగుండేది.
మీరు పార్టీ పార్టీ పక్కన పెట్టి
చేదే పొరపాటు అన్న, మనుషులు నాకు పొరపాట్లు చేస్తారన్న.
అదే కేటీఆర్ గారి మీద అక్కసుతో ఆవిడ ఆ అక్కసు అంతా డైవర్ట్ చేసి వీళ్ళ భుజాల మీద తుపాకీ పెట్టి కేటీఆర్ని పేల్చడానికి ట్రై చేసిన సందర్భం అది.
ఏదో చిన్న
నేను ఆ తర్వాత దాని మీద వీడియో కూడా చెప్పాను, చాలా పొరపాటు అది. ఎందుకంటే అయ్యే అంటే
పోన్లేండి, అది అయిపోయిందిగా, అయిపోయింది. చిన్న కోర్టులో ఉంది వ్యవహారం, మనకి ఎందుకులేనా.
అవునా?
కోర్టుకు వెళ్ళారు కదా, సరే చూసుకుంటారు అది.
అవును, ఓకే.
కానీ.